దేశవ్యాప్తంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వాడవాడలా భక్తులు మండపాలు ఏర్పాటు చేసి గణనాథుణ్ణి పూజిస్తున్నారు. అయితే ఈసారి పర్యావరణ హితం కోరి ఎక్కువ శాతం మట్టి గణపతిని పూజించేందుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు ప్రజలు. అయితే కొందరు మాత్రం ఒక అడుగు ముందుకేసి వివిధ రకాల వస్తువులతో గణపతి రూపాలను రూపొందించి పూజిస్తున్నారు. ఒకచోట రూపాయి నాణాలతో తయారు చేసిన గణపతి, మరోచోట కొబ్బరికాయలతో, రుద్రాక్షలతో ఇలా రకరకాల పదార్థాలతో వినాయక ప్రతిమలు తయారు చేసి పూజిస్తున్నారు. కాగా తెలంగాణలోని ఓరుగల్లులో బఠానీలు, బాదం గింజలు, పోకచెక్కలతో గణపతులను తయారు చేసి పూజిస్తున్నారు. ఓరుగల్లులో కొలువైన ఈ వైవిధ్యమైన గణపతి విగ్రహాలు భక్తులను కనువిందు చేస్తున్నాయి. ప్రతి ఏటా కొత్త కొత్త ఆకారాలు, అలంకారాలతో గణపతిని తయారు చేసే ఉత్సవ కమిటీలు ఈసారి కూడా వింత వింత ఆకారాలతో గణపతిని ప్రతిష్ఠించి నవరాత్రులు పూజలు చేస్తున్నారు. భారీ గణపతులు, ఎత్తైన గణపతి విగ్రహాలే కాదు, డిఫరెంట్ ఆకారాల అలంకరణలతో ప్రతిష్ఠించిన గణేష్ విగ్రహాలు ఓరుగల్లులో చూపర్లను అబ్బురపరుస్తున్నాయి. వివిధ ఆకారాల్లో ప్రత్యేకంగా తయారు చేయించి ప్రతిష్ఠించిన గణపతి విగ్రహాలు చూడటం కోసం భక్తులు బారులు తీరుతున్నారు. వరంగల్ రామన్నపేటలో ప్రతిష్ఠించిన బాదం పప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్తో తయారు చేసిన గణనాథుని విగ్రహం చూపర్లను ఆశ్చర్యపరుస్తోంది. రామన్నపేట బొడ్రాయి వద్ద తాపి మేస్త్రి అసోసియేషన్ ఆధ్వర్యంలో పోకచెక్కలతో వెరైటీ గణనాథుణ్ణి ఏర్పాటు చేశారు. అదే ప్రాంతంలో మరింత ఆశ్చర్యపరిచేలా బఠానీ గింజలతో విగ్రహాన్ని తయారు చేసి ప్రతిష్ఠించారు. ఇక ప్రతి ఏటా ఒక విభిన్నమైన ఆకారంలో గణపతిని రూపొందించడంలో ప్రత్యేకత చాటుకునే వరంగల్ గీత భవన్ వారు ఈసారి ప్లాస్టిక్తో తయారు చేసిన వివిధ రకాల పూలతో గణనాథుణ్ణి ప్రతిష్ఠించారు. ఎస్ఎస్కే సమాజ్ వద్ద శ్రీఫల వినాయకుణ్ణి ఏర్పాటు చేశారు. ఇలా వరంగల్లో వివిధ రూపాల్లో దర్శనమిస్తున్న గణపతి విగ్రహాలను చూసి భక్తులు ఆశ్చర్యపోతున్నారు.